కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే. ముంబై నటి జత్వానీ కేసుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. జత్వానీ వారి తల్లిదండ్రులతో కలిసి విజయవాడ వచ్చి ఏం జరిగిందో, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఇక్కడ ఐపీఎస్ అధికారులు తనను ఎంత ఇబ్బందులకు గురి చేశారు, విజయవాడ గెస్ట్ హౌస్లో బంధించి చిత్రహింసలకు ఏ విధంగా గురి చేశారో పూసగుచ్చినట్టుగా తెలియజేశారు. కేసు కూడా నమోదవుతోంది. ఐపీఎస్ అధికారులు ముంబై వెళ్ళిపోయి ఆగ మేఘాల మీద అక్కడ అరెస్టు చేసి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని ఇక్కడికి విజయవాడ తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో బంధించి ఏదైతే జిందాల్ మీద కేసు పెట్టిందో ముంబైలో దానిని వెనక్కి తీసుకునేలాగా ఒత్తిడి చేసి మానసిక వేదనకు గురి చేసి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారో వాటన్నిటినీ కూడా ఇప్పుడున్నటువంటి పోలీసులకు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుసుకుంటోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిందాల్ని కాపాడాలనే ఉద్దేశంతో జత్వానీని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారో ఇప్పుడు క్లియర్గా అర్థమవుతోంది ప్రజలకు. ఈ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. సజ్జల మీద కేసు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఐపీఎస్ అధికారులుగా ఉన్నటువంటి విశాల్ గున్ని, సీతారామాంజనేయులు, తర్వాత టాటా, ఇలా ముగ్గురిని కూడా అరెస్టు చేసే ఆలోచనలో ప్రస్తుతం అధికార యంత్రాంగం ఉంది. ఎందుకంటే పూర్తిగా ఎవిడెన్స్లు కూడా సంపాదిస్తూ ఉన్నారు. జిందాల్ పారిశ్రామికవేత్తను కాపాడటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆదేశాలు ఇచ్చారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డికి బాధ్యతలు అప్పగించి పోలీస్ ఆఫీసర్లతో చర్చించి జిందాల్ని కాపాడాలని, జత్వానీని ఇబ్బంది పెట్టాలని ఏం చేశారనేది కూడా పూసగుచ్చినట్టుగా కూపి లాగుతున్నారు ప్రస్తుత అధికారులు. ఇక్కడ మనం క్లియర్గా అర్థమవుతోంది. ఒకసారి ఈ కేసు పూర్వపరాల్లోకి వెళ్తే అసలు ఏం జరిగిందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. పారిశ్రామికవేత్త జిందాల్ అత్యాచారం చేశాడు జత్వానీ మీద. జత్వానీ ముంబై పిఎస్లో కేసు పెట్టింది. ముందుగా అక్కడ పోలీసులు ఈ కేసు తీసుకోవడానికి నిరాకరించారు. ఎందుకంటే జిందాల్ అనే పారిశ్రామికవేత్త పలుకుబడి ఉన్న పారిశ్రామికవేత్త, వేల కోట్ల రూపాయలకు అధిపతిగా ఉన్నాడు. అనేక రాష్ట్రాల్లో వీళ్ళకి సంబంధించిన వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అనేక పార్టీలతో, రాజకీయాలతో, ప్రభుత్వాలతో కూడా సంబంధాలు ఉన్నటువంటి పెద్ద వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద కేసు నమోదు చేయడానికి ముందుగా నిరాకరించారు. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళి కోర్టు ఆదేశాలతో కేసు నమోదు చేయించింది జత్వానీ హీరోయిన్. ఆ తర్వాత ఈ కేసు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయితే, ఈ కేసు లోతుల్లోకి వెళ్తే నేను అరెస్ట్ కాక తప్పదని చెప్పి జిందాల్ భయపడిపోయాడు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. ఏ రాష్ట్రంలోకి వెళ్లకుండా, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ అధినేతతో కలవకుండా, ఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా సంప్రదించకుండా ఆంధ్రప్రదేశ్కే ఎందుకు వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రినే ఎందుకు కలిశాడు అంటే, ఇక్కడే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితేనే నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తారు, ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెట్టేస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయితేనే ఒక ఫ్యాక్షనిస్టుగా మారిపోయి పూర్తిగా ఈ కేసు నుంచి నన్ను బయటపడేస్తాడు, అని చెప్పి ఆయనకు ఆలోచన వచ్చింది. ఎందుకంటే గతంలో ఉన్న పరిస్థితులు మనం చూసాం, కోడికత్తి కేసు డ్రామా చూసాం, తర్వాత బాబాయిని దారుణంగా హత్య చేసిన ఈ కేసు ముందుకు పోని విధంగా పరిస్థితి ఉంది. ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారిది, వారి సతీమణిది ఉన్నది తెలుసు. తర్వాత ఈ గులకరాయి కేసు కూడా తెలుసు. సో ఇలాంటి దుర్మార్గాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వమే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి వల్లే నన్ను ఈ కేసు నుంచి బయటపడేస్తాడు. ఎందుకంటే ఆ దుర్మార్గపు విధానాలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉన్నాయి కాబట్టి నాకు ఈ ప్రభుత్వమే కరెక్టు, నాకు ఈ నాయకుడే కరెక్ట్ అని చెప్పి జిందాల్ గారు ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఈ కేసు నుంచి నన్ను బయటపడేయండి అని చెప్పారు. ఎందుకంటే అంతకు ముందే కడప స్టీల్ ప్లాంట్ కోసం అక్కడ నేను పెట్టుబడులు పెడతానని చెప్పి చెప్పారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులు పెడతానని చెప్పారు. సో దీన్ని అవకాశంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జిందాల్ని ఈ కేసు నుంచి బయటపడేస్తే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఎన్ని తర్వాత సంగతి, మనకి ఎన్నికల్లో మేలు చేస్తాడు, ఈ ఎన్నికల్లో మనకు విపరీతంగా ఎక్కడ కావాలంటే అక్కడ డబ్బు అవసరమైతే మనకి సహాయం చేస్తాడు, ఈ ఉద్దేశంతో జిందాల్ని బయటపడాలని చెప్పి బయట పడేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల ద్వారా పోలీసు అధికారులకి చెప్పించి జత్వానీ కేసు నుంచి జిందాల్ని బయటపడండి, కానీ జిందాల్ పేరు మాత్రం ఈ కేసులో బయటకు రాకూడదని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ పిక్చర్ క్లియర్. సజ్జల రామకృష్ణారెడ్డి రంగంలోకి దిగారు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరినీ పిలిచారు. జత్వానీని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలి, హీరోయిన్ జత్వానీని ఆమె ఫ్యామిలీని ఏ విధంగా మానసికంగా ఒత్తిడికి గురి చేయాలి, ఎలా భయపెట్టాలి, పారిశ్రామికవేత్త జిందాల్ మీద నుండి కేసును ఎట్లా వాపస్ తీసుకోవాలి, ఇదే ప్లాన్. సో అనుకున్నదే తడవుగా కుక్కల విద్యాసాగర్ని పిలిపించారు. ఒక ఫోర్జరీ కేసు పెట్టారు భూములకు సంబంధించి. విజయవాడతో ఏమాత్రం సంబంధం లేనటువంటి జత్వానీని తీసుకొచ్చి విజయవాడలో తన భూమికి సంబంధించి పత్రాలు తారుమారు చేసింది, ఫోర్జరీ చేసింది, వేరే వాళ్ళకి అమ్మేసుకుందని చెప్పి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి కేసు పెట్టించారు. కానీ ఒక చిన్న లాజిక్ మిస్ అయిపోయారండి. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వాళ్ళు ఏం తప్పు చేశారన్నది క్లియర్గా అర్థమవుతోంది. జత్వానీ మీద కుక్కల విద్యాసాగర్ చేత ఈ పోలీస్ ఆఫీసర్లు కేసు పెట్టిందేమో ఫిబ్రవరి రెండో తారీఖు ఉదయం పదకొండు గంటలకండి. కానీ ఈ పోలీస్ అధికారులు ఉదయం ఆరింటికే ముంబై ఫ్లైట్ ఎక్కేశారు. ఈ ఫ్లైట్ టికెట్లు ఎప్పుడు బుక్ చేసుకున్నారంటే ముందు రోజు ఫిబ్రవరి ఒకటో తారీఖు. ఇక్కడ పిక్చర్ ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఎవరైనా సరే ఎఫ్ఐఆర్ ఆమె మీద కేసు పెట్టారనుకోండి, జత్వానీ నా భూముల్ని ఫోర్జరీ చేసేసి అమ్మేసుకుంది, వేరే వాళ్ళకి ఇచ్చేసిందని చెప్పి కుక్కల విద్యాసాగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడితే, ఓహో జత్వానియా ముంబై హీరోయిన్నా నిన్ను ఈ విధంగా మోసం చేసిందని చెప్పి పోలీసులకు అప్పుడు తెలుస్తుందిగా.
వీళ్ళు ఉదయం పదకొండు తర్వాత వాళ్ళ యాక్షన్ స్టార్ట్ కావాలిగా, కానీ ముందు రోజు టికెట్ ఎట్లా బుక్ చేసుకున్నారండి? ముందు రోజు ముంబై పోవాలని చెప్పి ఈ పోలీస్ అధికారులకు ఆలోచన ఎట్లొచ్చిందండి జత్వానీ గురించి తెలియకముందే? అంటే ముందే ప్లాన్ వేసేసుకున్నారు, నువ్వు కేసు పెట్టేసి మేము పిలుచుకొచ్చేస్తాం, ఇక్కడ గెస్ట్ హౌస్లో బంధిద్దాం, ఇష్టం వచ్చినట్టుగా టార్చర్ చేద్దాం, జిందాల్ పారిశ్రామికవేత్త మీద పెట్టినటువంటి కేసు వాపస్ తీసుకునేలా చేద్దాం, ఇది ముందే ఒక ప్లాన్ గీసేసుకున్నారు. అసలు సిగ్గుందండి ఐపీఎస్ అధికారులు ఇంత నీతిమాలిన చర్యలుగా, ఇంత దుర్మార్గపు ఆలోచనలతో ప్రవర్తిస్తారా? అసలు ఏ ప్రభుత్వంలో ఉన్నా ఇలాంటి దారుణమైన పరిస్థితులు చూసామా? ఆడబిడ్డ కన్నీళ్లు పెట్టి మనోవేదనకు గురై ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పి చేతులు జోడించి కాళ్ళ మీద పడ్డా కానీ కనికరించినటువంటి దుర్మార్గపు అధికారులు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నారు. ఆడబిడ్డకు కష్టం వస్తే ఈ ప్రభుత్వం ఉంది, జగనన్న ఉన్నాడు, గన్న కంటే ముందు జగన్ వస్తాడు అని చెప్పి బీరాలు పలికారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. మేము దిశ చట్టం తీసుకొస్తాం, దిశ యాప్లు తీసుకొస్తాం, దిశ పోలీస్ స్టేషన్లు తీసుకొస్తాం, ఆడవాళ్ళకి అండగా నిలబడేది ఈ దేశం మొత్తం మీద వైసీపీ ప్రభుత్వమే అని చెప్పుకున్నారు. కానీ మన రాష్ట్రం కాని ఒక మహిళని అక్రమంగా ఒక కేసు బనాయించి ఎవడో పారిశ్రామికవేత్తని కాపాడటం కోసం ఈమెని మీ కుటుంబాన్ని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి ఇంత దారుణంగా చేశారు. నలభై రెండు రోజుల పాటు ఏ తప్పు చేయని జత్వానీ ఆమె కుటుంబం జైల్లో మగ్గాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదే జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా అయ్యుంటే ఈ కేసు వచ్చేది కాదు. ఇలా ఎంతోమంది ఎంతోమంది మహిళలు తీవ్ర మనోవేదనకు గురయ్యారు, బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వమే కొనసాగి ఉంటే, కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ధైర్యంగా ముందుకు వస్తున్నారు. మేము ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని బాధలు పడ్డాం, ఐపీఎస్ ఆఫీసర్లు ఇంత దారుణంగా ప్రవర్తిస్తే డైరెక్ట్గా ముంబై వచ్చేసి ఆ ఫ్యామిలీకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు క్లోజ్ చేసేసారు, ఆ ఫ్యామిలీకి సంబంధించి ఆ ఇంటికి సంబంధించి పూర్తిగా సీజ్ చేసేసారు. ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకుని ఆ ఫ్యామిలీని విజయవాడ తీసుకొస్తే కోర్టు ముందు హాజరుపరచాలండి. ఒక గెస్ట్ హౌస్లో బంధించేసి అర్ధరాత్రుల్లో పూట కూడా వచ్చి టార్చర్ పెట్టేవాళ్ళంట. ఆ కేసు వాపస్ తీసుకుంటావా లేదా, ఏమన్నంటే ఇది చూపిస్తున్నారు, విజయవాడలో భూములకు సంబంధించిన అవకతవకలు మీరే చేశారు కదా అని. అర్ధరాత్రి సమయంలో పన్నెండు గంటలకి రెండు గంటలకు వచ్చి టార్చర్ పెట్టారంటే ఒక మహిళని ఏ ఉద్దేశం ఉంది ఇక్కడ? అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా వైసీపీ హయాంలో? ఈ విషయాలన్నీ ఇప్పుడు వెలుగులో వస్తూ ఉన్నాయి. అధికారులకు చెప్ చెప్తున్నారు. ఇప్పుడు ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఆఫీసర్స్ కూడా జరిగిన విషయాలు మొత్తం చెప్తా ఉన్నారు.
పూర్తిగా ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. ఈ ఆధారాలు సేకరించి ఈ రెండు మూడు రోజుల్లోనే పోలీస్ అధికారులు ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో సీతారామాంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, వీళ్ళ ముగ్గురు మీద చర్యలకి రంగం సిద్ధమైపోయింది. ఇవాళ రేపట్లోనే యాక్షన్ స్టార్ట్ కాబోతోంది. వీళ్ళు నోరు తెరిచి ఎస్ సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తేనే మేము ఇలా చేశాం, మా తప్పేమీ లేదని చెప్పి వీళ్ళు నోరు తెరిచి ఆ పేర్లు చెప్తే జగన్మోహన్ రెడ్డి అరెస్టు అవ్వక తప్పదు. ఒక పారిశ్రామికవేత్తని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆడబిడ్డకి ఇంత అన్యాయం చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్టు కాక తప్పదు. జగన్మోహన్ రెడ్డి, సజ్జల ఈ ముగ్గురు ఐపీఎస్లు అరెస్టు అవ్వక తప్పదు. ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారిని ఎంత టార్చర్ పెట్టారో దానికి ఆయన కేసు పెడితే ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో మొదటి కేసు ఆయన మీద నమోదైంది. ఇప్పుడు ఇది రెండో కేసు కాబోతోంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు నమోదై ఆయన్ని అరెస్టు చేయాల్సిందే అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ కూడా వస్తోంది. కాబట్టి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఇలాంటి ఎన్నో దారుణాలు ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఐపీఎస్ అధికారులు అరెస్ట్ అయ్యి తర్వాత సజ్జల జగన్ను కూడా అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. మరొక ఆడపిల్లకి ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండాలంటే వాస్తవాలు వెలికితీసి కఠినంగా శిక్షించాలని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.